కలెక్షన్స్ ఇవాళ కలంకారి ముక్క జాకెట్ ముక్కలన్నీ ఒక జాకెట్ ముక్క వచ్చేసి సెవెంటీ రూపీస్ ఫైవ్ జాకెట్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును అందులో కలర్స్ బ్లూ కలర్ డార్క్ పింక్ కలర్ రామా గ్రీన్ కలర్ ఎల్లో కలర్ బ్రింజల్ కలర్ పింక్లో డార్క్ షేడ్ గ్రీన్ కలర్ రెడ్ కలర్ బ్లూ కలర్ రెడ్ లో డిఫరెంట్ ప్యాటర్న్ బ్లూ కలర్ జామ్ని కలర్ ఎల్లో కలర్ డార్క్ కృష్ణ బ్లూ కలర్ ఆరెంజ్ కలర్ రామ గ్రీన్ కలర్ three color mixed color maroon color green and pink color red color blue color ash color light baby pink color dark green color this one is డార్క్ పింక్ ఎనీ ఫైవ్ జా ఎనీ ఫైవ్ బ్లౌజ్ పీసెస్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును ప్లీజ్ వన్ పీస్ రేట్ ఈస్ సెవెంటీ రూపీస్ ఫైవ్ పీసెస్కి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి Thank you for watching this video.